సో నిజమైన ఆరోగ్యం మీ చేతుల్లో, మీ వంటగదుల్లో ఉంది. మీరు సరిగ్గా వండుకొని తినండి. రాత్రి నానబెట్టి పొద్దున తినండి, పొద్దున్న నానబెట్టి రాత్రి తినండి. ఇంకా అద్భుతం ఉంది. పొద్దున నానబెట్టిన గంజి, వండిన గంజి మీరు రాత్రి తింటే ఇంకా మంచిది. మీ అంటే పొద్దున గంజి రెడీ చేయండి, అప్పుడే తినకండి, రాత్రి తినండి. రాత్రి గంజి రెడీ చేయండి, పొద్దున తినండి. ఎందుకంటే అందులో ఫర్మెంటేషన్ అంటే కొంత పులిసే కార్యక్రమం మొదలవుతుంది, కొన్ని బ్యాక్టీరియా మొదలవుతాయి. అంటే మీ దేహంలో మీ జీవకోశాల కంటే ఎక్కువ జీవకోశాలు బ్యాక్టీరియా ఉన్నాయి, మంచి చేసే బ్యాక్టీరియా. అంటే ఈ గంజి తాగేది, అంబలి తాగే అద్భుతమైన ఆహార పద్ధతి మొత్తం ప్రపంచంలో ఎక్కడ వెతికినా లేదు, మన దేశంలోనే ఉండేది. అంటే మీకు తొందరగా ఆరోగ్యం రావాలి, చాలా రోగం ఉంది అంటే మీరు రాత్రి నానబెట్టి పొద్దున గంజి చేయండి, అప్పుడే తాగకండి. పొద్దున చేసిన గంజి రాత్రి తాగండి, రాత్రి చేసిన గంజి పొద్దున తాగండి. ఆరు నెలల్లో బాగయ్యే రోగం ఆరు వారాల్లోనే బాగవడం మొదలు పెడుతుంది. మొన్న కిడ్నీ లేచిపోయింది, డయాలసిస్ పోవాలి, క్రియాటినిన్ ఏడు అని చెప్పి వచ్చారు. అరికలు మూడు రోజులు, సామెలు మూడు రోజులు గంజి ఈ రకంగా తాగండి. పునర్నవ అని ఒక ఆకు ఉంది, తెల్ల గలిజేరు, నల్ల ఎర్ర గలిజేరు అంటారు తెలుగులో, అటుకు మామిడి ఆకు అని కూడా అంటారు, పునర్నవ అంటారు. ఆ ఆకు కషాయం తాగండి ఒక వారం, కొత్తిమీర ఆకు కషాయం ఒక వారం తాగండి, రణపాల ఆకు అని ఇంకో కషాయం. ఈ మూడు కషాయాలు వారం వారం మార్చి తాగండి. ఈ అరికలు సామెలు గంజి తాగండి. ఆరు వారాల్లో మీకు తగ్గటం మొదలు పెడుతుంది. ఇంకొక ఆరు వారాల్లో మీరు హ్యాపీగా నడిచి తిరగొచ్చు అని చెప్పారు. యాక్చువల్లీ ఆరు వారాలకే నడుచుకొని వచ్చేసాడు హ్యాపీగా. ఏడున్నది మూడు అయిపోయింది, మూడు నెలల్లో ఒకటికి వచ్చేసింది. ఇలా వందల వేల మంది బాగు చేసుకున్నారు ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్. సయాటికా, ఇక్కడ నొప్పి, అక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, అక్కడ నొప్పి. కొర్రలు అండు కొర్రలు రెండు రెండు రోజులు తినండి. దానికి తోడు జామాకు, పారిజాత ఆకు కషాయాలు తాగండి, గరిక ఆకు కషాయం తాగండి. మూడు వారాల్లో మీకు నొప్పులు తగ్గుతాయి. మూడు నెలల్లో మీరు ట్యాబ్లెట్లన్నీ పారేయచ్చు. ఇలా నేను ఒక్కొక్క రోగానికి చెప్పుకుంటూ పోతే నాకు రోజంతా అవ్వాలి.
ఈ విషయాలన్నీ కష్టం ఎందుకు అని చెప్పి ఒక చిన్న పుస్తకం రాశారు, సంపూర్ణ ఆరోగ్యం సిరిధాన్యాలతో అని. దీన్ని అమ్మటం వద్దని చెప్పి పీడిఎఫ్లో ఫ్రీగా అందరికీ ఇవ్వండి అని వాట్సాప్లో పెట్టారు. ప్రింట్ చేసేవాళ్ళు కొద్దిగా డబ్బులు తీసుకొని ఇస్తున్నారు ఆ మెటీరియల్స్ కోసమని. లేకపోతే పీడిఎఫ్ కాపీ అందరికీ ఫ్రీగా వాట్సాప్ రూపంలో దొరుకుతుంది. ఒక రెండు నెంబర్లు మీకు ఇస్తాను, మీ దగ్గర ఉంటాయి. ఆ పీడిఎఫ్ కాపీ అందరూ పంచుకోండి, అందరూ పంచుకోండి. అందరూ ప్రింట్ చేసి స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళకి, డబ్బులున్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళకు ఫ్రీగా ఇవ్వండి. ప్రింట్ ఒక పది బుక్కులు ప్రింట్ చేస్తే మీ డబ్బులేం పోవు, ఫ్రీగా ఇవ్వండి. ప్రతి ఒక్కరూ నలభై జబ్బులు, ఒక పదహైదు క్యాన్సర్లకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా ప్రింట్ చేశాం. ఇన్ని కషాయాలు తాగండి, పొద్దున్న చేయండి, కాఫీ తాగద్దండి, గోధుమలు తినద్దండి, పాలు తాగద్దండి, నువ్వుల లడ్డు తినండి, కట్టెగానుగా వేరుశనగ వాడండి, కట్టెగానుగా కొబ్బరి నూనె వాడండి అని క్లియర్గా ఎంత ఎప్పుడు ఏం చేయాలి, ఎలా పాకం చేసుకోవాలి, ఎలా కషాయం చేయాలి, అన్ని విషయాలు పూర్తిగా వివరంగా బ్లడ్ క్యాన్సర్, మూత్రపిండ cancer, liver cancer, bone cancer అన్నిటికీ వివరంగా పట్టి రాశాం. అలాగే నలభై జబ్బులు, ఊబకాయము, బరువు పెరిగేదానికి బరువు తగ్గేదానికి, కక్కస్ రావట్లేదు, పిల్లలు నిద్రపోవట్లేదు, రాత్రి ఉచ్చలు ఎక్కువ ఉన్నాయి, ఇలాంటి ప్రతి చిన్న చిన్న విషయాలు కూడాను ఈ పుస్తకాల్లో, నా లెక్చర్స్లో, టీవీ స్టేషన్లు కొన్ని రెడీ చేశాయి. ఎపిసోడ్స్ అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. మీరు డాక్టర్ ఖాదర్ తెలుగులో ఉన్నాయి, కన్నడంలో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి. అందరూ నేను చెప్పిందే మీరు రేపు వెళ్ళి అంతా మారిపోతారని నేనేం కలలు కనట్లేదు. కాఫీ ఆపటం అంటే తమాషా అనుకున్నారా? సారాయి తాగడం ఆపు చేయడం అంటే తమాషా అనుకున్నారా? ఆ పాను నోట్లో పెట్టుకొని తమాషా అనుకున్నావా దాన్ని వదిలిపెట్టేది? ఏమీ ఇబ్బంది లేదు. మీరు వదిలిపెట్టాలి అని అనుకుంటే చాలు, ఆరు నెలల్లో మీ నుంచి ఆ దుశ్చటాలన్నీ దూరం అయ్యేదానికి కానుగ ఆకు కషాయము, చమురు ఆకు కషాయము, తిప్పతీగ ఆకు కషాయము మీకు బాగా సహాయం చేస్తాయి. కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా భోజనం చేస్తే ఈ సారాయి తాగాలనుకునేది, స్మోకింగ్ చేయాలనుకునేది, ఈ చటము, కాఫీలు టీలు తాగేది అదంతా ఆరు నెలల్లో మీరు దూరం కావచ్చు, ఏమీ ఇబ్బంది లేదు అని వందల వేల మంది ఇప్పుడు వదిలిపెట్టి ఆరోగ్యంగా ఉన్నారు.
నేను చెప్పే ఈ కషాయాలన్నీ ఎవరైనా కొనుక్కోమని ఉందా? కానుగాకు, చమురు ఆకు, రావి ఆకు, పారిజాత ఆకు, పునర్నవ పునర్నవ ఇవన్నీ అవంతకవే ఇప్పటికీ పెరుగుతున్నాయి పల్లెల్లో. అంటే సామాన్య మానవుడు, ఒక్క పైసా డబ్బు లేని వాడు కూడా ఏ రోగాన్ని నుంచి బాధపడాల్సిన అవసరం లేదు ఇప్పటికీ. ఏ ఎప్పుడు మీరు ఎప్పుడైతే ఈ సిరిధాన్యాల్ని మూల ఆహారంగా తింటారో. సిరిధాన్యాలు చాలా ఖర్చు అవుతుంది, కేజీ నూరు రూపాయలు నూట యాభై రూపాయలు అని. ఎందుకంటే నేను ఇది చెప్పడం మొదలుపెట్టి పది సంవత్సరాలైంది. తినేవాళ్ళు ఎక్కువయ్యారు. ఎందుకు తినేవాళ్ళు? అందరూ రోగులే, అందరికీ కావాలి ఇప్పుడు. కానీ పెంచే వాళ్ళు లేరు. ఎందుకంటే రైతులు పెంచినా ఎవరు తీసుకోవట్లేదని వాళ్ళు పెంచడం ఆపు చేశారు, విత్తనాలు లేవు. సో నేనే పని కట్టుకొని ప్రతి పల్లెకు వెళ్ళి విత్తనాలు ఇచ్చి పెంచండిరా బాబు పెంచండిరా బాబు అని గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి కర్ణాటకలో పల్లె పల్లె తిరిగి పల్లె పల్లెకి ఇచ్చి వచ్చారు. తర్వాత నేను పుట్టిన రాష్ట్రము అందులో కూడా చేద్దామని నేను కారణాంతరాల వల్ల మైసూర్లో వాస్తవ్యుడిగా ఉన్నాను. గడిచిన సంవత్సరం నుంచి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో కూడాను పర్యటించడం మొదలుపెట్టాను. అందరికీ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడే ప్రసాద్ గారు రెండు రెండు సంవత్సరాల క్రితం కలిశారు. ఇప్పుడు తను కూడాను ఈ ధాన్యాల్ని పెంచేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాదు అందరికీ అందజేసేదానికి కూడా ఇక్కడే మీ దగ్గరలోనే ఉంది, మదనపల్లె దగ్గర. సో అందరూ ఈ ధాన్యం కావాలి కావాలి అంటే ఊరికే కావాలి కావాలి అంటే కాదు, ఆ రైతులకి కొద్దిగా గౌరవంతో కేజీకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తే వాళ్ళు పెంచి మీకు ఇస్తారు. వాళ్ళ బతుకులు బాగవుతాయి, మీ ఆరోగ్యము కుదుట పడుతుంది. అంటే మీరు పిజ్జాలు కావాలి, నూడిల్స్ కావాలి, స్ట్రాబెర్రీ కావాలి అంటే మీ డబ్బు ఎక్కడ పోతుంది? అమెరికాకు పోతుంది. అదే మీరు కొర్రలు కావాలి, అండుకొర్రలు కావాలి, నువ్వులు కావాలి, ఉలవలు కావాలి, కట్టెగానుగా వేరుశనగ నూనె కావాలి అంటే మీ డబ్బు ఎక్కడికి వెళ్తుంది? మన పల్లెలకి వెళ్తుంది. సో మన పల్లెల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఎవరు కారణం? మనమే. మనము వాళ్ళు పెంచిన పదార్థాలకి డబ్బులు ఇచ్చి కొనుక్కోవట్లేదు, అందుకు వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. వాడెవడో అక్కడ ఏదో పెంచుతున్నాడు, అదేదో తింటే బాగా అవుతుందని మనం కొనుక్కొని రోగాలు తెచ్చుకొని మళ్ళా డబ్బులు వెనక్కిస్తున్నాం.
అందుకు మన రైతులు ఆత్మహత్యలు చేసుకు మన రైతులు పెంచే కొత్తిమీర, మన రైతులు పెంచే గోంగూర, గోంగూర అద్భుతమైన పదార్థం. ఆడవాళ్ళకి గోంగూర రామబాణము. మీరు నాకు ఏ రోగం ఉందని చెప్పాల్సిన అవసరం లేదు. గోంగూర కషాయం ఇరవై ఒక్క రోజులు తాగండి, గోంగూర పచ్చడి తినండి, గోంగూర పప్పు చేసుకొని తినండి. ఎక్కువ పప్పు వాడకండి, గోంగూర ఆకు ఎక్కువ ఉండనివ్వండి. మీ రోగాలన్నీ మాయమవడం మొదలు పెడతాయి. ఆడవాళ్ళు లావు ఉన్న వాళ్ళు సన్నగా కావాలంటే గోంగూర కషాయం తాగండి. వెంట వెంటనే అరికలు సామెలు తినండి, ఆరోగ్యంగా ఆరు నెలల్లో సన్నగా అవుతారు. ఇది డైట్ ప్లాన్ కాదు, ఇది డైట్ ప్లాన్ కాదు. మొత్తం ఆరోగ్యమైన సంపూర్ణ ఆరోగ్యభరిత ఆహార పద్ధతి ఇది, మూల ఆహారం ఇది. సో డైట్ చేయొద్దండి, మీరు బాగా తినండి. పొద్దున్న లేచి ఇడ్లీలు చేసుకొని తినండి, పలావ్ చేసుకొని తినండి. పలావ్ అన్నాడని మాంసం వేసుకోకద్దండి, వెజిటబుల్ పలావ్ చేసుకోండి. ఏ కూరగాయలైనా తినండి, ఎంతైనా తినండి, కడుపు నిండా తినండి. డైట్ కాదు ఇది. లావుగా ఉన్నా కానీ మీ కడుపు నిండా తినండి, ఆరు నెలల్లో సన్నగా అవుతారు, ఏమీ ఇబ్బంది లేదు. ఎందుకంటే గ్లూకోజ్ నిదానంగా ఇవ్వటం వల్ల కొవ్వును కరిగిస్తుంది. అందులో పీచు పదార్థం ఉండడం వల్ల కాకూడని అంశాలన్నింటినీ తీసేస్తుంది. చాలామంది నేను సన్నగా అయిపోతున్నాను, సన్నగా అయినా పర్వాలేదు, ఇంకా ఆరు నెలల్లో లావు కూడా అవుతారు. అంటే అది రెగ్యులేట్ చేస్తుంది, నియంత్రణ చేస్తుంది. ఏమీ ఇబ్బంది అవసరం లేదు, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఆలోచించాల్సిందంతా సిరిధాన్యాల్ని ఎలా తినాలి, సిరిధాన్యాల్ని ఎలా పెంచాలి, అంతే. ఈ రెండే మీరు ఆలోచించాల్సింది. తర్వాత హ్యాపీగా తినండి, ఎంతైనా తినండి. తినేది ఎలా తినాలి? నానబెట్టి వండుకోండి. మీ చేతులతో మీరు వండుకొని తినండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది.